Praise lord, హల్లెలూయా. మరొకసారి చెప్దామండి, హల్లెలూయా. నిజముగా ఒక అన్య కుటుంబంలో నుంచి యేసుక్రీస్తు ప్రభు నమ్ముకుని యేసుక్రీస్తు ప్రభు మాటలు కూడా ప్రకటించడానికి అర్హత లేనటువంటి నన్ను ఇలా నిలబెట్టినటువంటి యేసుకే సమస్త ఘనత చెల్లునుగాక. హల్లెలూయా, ఆమేన్. ప్రియ దేవుని సంగమా, నేను నా జీవితంలో నేర్చుకున్నది, నేను చూసింది, దేవుని ప్రత్యక్షత ఎలాంటిది, దేవుడు ఎంత గొప్ప దేవుడు, నిజంగా యేసుక్రీస్తే దేవుడా, యేసుక్రీస్తు ద్వారానే మనం పరలోకం వెళ్తామంటే అది ఖచ్చితంగా నేను చెప్తాను. ప్రియ దేవుని సంగమా, నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటాను. నా తర్వాత దైవజనులు ఉన్నారు కనుక. అయితే పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం ఒక లేఖన భాగాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త, మాథ్యూ చాప్టర్ ట్వంటీ ఫోర్, మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో ఒక చక్కటి మాట రాయబడింది. ఆ లేఖన భాగాన్ని మనం ఒకసారి పరిశీలిద్దాం. మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై రెండు. అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకునుడి. అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలం ఇంకా సమీపముగా ఉన్నదని మీకు తెలియను. ఆ ప్రకారమే మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు, మరొకసారి చదువుతున్నాను, ఆ ప్రకారమే మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు, ఏమంటే అక్కడ చూడండి, మరొకసారి చదువుతున్నా, ఆ ప్రకారమే మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు ఆయన సమీపమునే ద్వారము దగ్గరే ఉన్నాడని తెలుసుకొనుడి. ఆయన సమీపమునే ఉన్నాడట, ద్వారము దగ్గర ఉన్నాడట. బైబిల్లో రాయబడ్డ ప్రతి మాటలో కూడా యేసుక్రీస్తు వారి యొక్క జీవం కనబడుతూ ఉంటది. ఆకాశము భూమియు గతించును గాని నా మాటలు గతించవని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభు ఆయన నిజమైన దేవుడు, ఆయన ప్రార్థన ఆలకించేవాడు, ఆయన భవిష్యత్తు ఎరిగిన వాడు. మానవ జాతి ఏ విధంగా ముగించబడుతుందో, ఆయన రాకడ ముందు ఎలాంటి కార్యాలు ఈ భూమి మీద నెలకొంటాయో ఆయనకన్నీ తెలుసు కనుక, సమస్తము తెలిసిన దేవుడు కనుక ఆయన పరిశుద్ధ గ్రంథములో అనేకమైనటువంటి మాటలు ఆయన రాయడానికి ప్రభు మనకి కృప చూపించాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు ఏదైనా చెబితే జరుగుద్ది అంటే ఖచ్చితంగా జరుగుద్ది. ఆయన మాట పొల్లిపోదు, ఆయన మాటలో జీవం ఉంది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు గురించి రాయబడేటువంటి ప్రతి ప్రవచనము కూడా బైబిల్లో మనం చూస్తే అనేకమైనటువంటి మాటలు నెరవేరుతూ వచ్చాయి. అలాగే యేసుక్రీస్తు ప్రభు రాకడ ముందు జరగబోయేటువంటి సూచనలు కూడా ఆ రీతిగానే నెరవేర్చబడతాయి. యేసుక్రీస్తు ప్రభు నిర్ణయాలు మారవు, మన నిర్ణయాలు మారుతాయి, మన ఆలోచనలు మారిపోతాయి. మనం నచ్చినట్టుగా జీవిస్తాం, మనకు నచ్చిన జీవితాన్ని మనం కోరుకుంటాం, నచ్చిన తిండి, నచ్చిన బట్ట, నచ్చిన లైఫ్ని ఎంజాయ్ చేయాలని ఆశపడుతూ ఉంటాం. కానీ యేసుక్రీస్తు ప్రభు ఎందుకంటే ఆయన ఏ భూమి మీద ఉన్నప్పుడు, ఆయన భూమి మీద ఉన్నప్పుడు శిష్యులు అడుగుతున్నప్పుడు ఆయన సంభాషించినటువంటి ఆ యొక్క పరిస్థితుల్లో ఈ యొక్క మాట, ఈ అన్ని సంగతులను జరిగినప్పుడు నేను ద్వారము దగ్గరే ఉన్నాను అనేటువంటి మాట యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు. ఏం జరగబోతున్నాయి అక్కడ మనం చూస్తే మత్తయి సువార్త ఇరవై నాలుగు మూడు నుంచి మనం చదివితే అక్కడ ఏముందో చూద్దాం. ఎస్, ఆయన ఒలీవ కొండ మీద కూర్చున్నప్పుడు శిష్యులు ఆయన వద్దకు వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకును యుగ సమాప్తికిని సూచనలు అడుగుతున్నారు. శిష్యులు అడుగుతున్నారు, ఇవి ఎప్పుడు జరుగుతాయి, అసలు నీ రాకడ ఎప్పుడు, ఈ యుగ సమాప్తి ఎప్పుడు అనేటువంటి మాట శిష్యులు అడుగుతున్నారు. ప్రియ దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న మనము నిజముగా చాలా ధన్యులము, చాలా ఆశీర్వదించబడ్డటువంటి ఆశీర్వదించబడినటువంటి జనాంగము. ఎందుకు చెప్తున్నానంటే యేసుక్రీస్తును ఒకప్పుడు ఎరగనప్పుడు, లోకంలో జీవించినప్పుడు, లోకాశంలో ఉన్నప్పుడు, నాకు నచ్చిన జీవితాన్ని నేను జీవిస్తున్నప్పుడు నా లైఫ్ అంతా కూడా చాలా భయంకరంగా ఉండేది. కానీ యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమ, యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, యేసుక్రీస్తు ప్రభు ప్రార్థన ఆలకించేవాడు గనుక, యేసుక్రీస్తు ప్రభు మానవ జాతిని సృజించిన వాడు గనుక, ఆయన సమస్తము ఎరుగుని వాడు గనుక, పంతొమ్మిది వందల తొంభై మూడులో నా తల్లి చేసిన ప్రార్థన ఆయన ఆలకించాడు గనుక, నేను ఎక్కడెక్కడికో ఎన్నో ప్రయత్నాలు చేస్తున్న నేను ఈరోజు దేవుని సేవలో స్థిరపడ్డానంటే కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు. హల్లెలూయా! ఆయన మాటలో శక్తి ఉంది, ఆయన మాటలో జీవం ఉంది, ఆయన సర్వశక్తిమంతుడు. జెనసిస్ చాప్టర్ సెవెంటీన్ అంటాడు, ఆల్మైటీ గాడ్ అంటే సర్వశక్తి గల దేవుడట ఆయన. ఈరోజు వాక్యం చెప్తాను, ఈరోజు ఈ ప్రాంతానికి వస్తాను, ఇలా సేవలో కొనసాగుతానని నేను ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. నా జీవితం వేరు, నా ఆలోచనలు వేరు, నా డెస్టినీ వేరు. కానీ ఎందుకు ఈరోజు వాక్యం చెప్తున్నాను తెలుసా? యేసు క్రీస్తు ప్రభు జీవము గల దేవుడు గనుక, యేసు క్రీస్తు ప్రభు ప్రార్థన ఆలకించాడు గనుక, నా తల్లి సేవ కప్పించి నాకు చెప్పకపోయినా దేవుని స్వరాన్ని విని, దేవుని చిత్తాన్ని తెలుసుకుని, దేవుని ప్రత్యక్షత అనుభవించి ఈ రోజు సేవలో కొనసాగుతున్నాను. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే real God only Jesus Christ. Hallelujah! ఎవరండి నిజమైన దేవుడు?
నిజమైన దేవుడు. కాపుల కుటుంబంలోంచి జన్మించి కాపుల కుటుంబం బ్యాక్గ్రౌండ్ మాది, భయంకరమైన విగ్రహారాధన. ఎందుకు చెప్తా ఉన్నానంటే కుల పిచ్చి, మత పిచ్చి, ఈ పిచ్చిలో ఉన్నటువంటి మా కుటుంబంలోకి యేసు క్రీస్తు ప్రభు ఈరోజు దైవజనుడిగా ఆయన ఒక దాసుడిగా నిలబడ్డారంటే కారణం ఏంటంటే యేసు ప్రభు ఉన్నాడు, యేసు ప్రభు ఉన్నాడు. యేసు ప్రభు second coming is very near. రెండవ రాకడ త్వరలోనే రాబోతుంది. హల్లెలూయా. మీరు నమ్ముతున్నారా? యేసు ప్రభు త్వరలో రాబోతున్నాడు, నేను నమ్ముతున్నాను. I can believe it the scripture. నేను నమ్ముతున్నాను ఈ లేఖన భాగాన్ని. కారణం ఏంటో తెలుసా? చిన్నప్పటి నుంచి పెరిగాను కానీ ఏది మాట్లాడలేదు, కానీ కానీ యేసుక్రీస్తు ప్రభు మాట్లాడాడు. యేసుక్రీస్తు ప్రభు పిలిచాడు, నేను సృజించిందా నా సేవ కోసం, నువ్వు నా సేవ చేయి, నా పని చేయి, అవసరమైతే నా కొరకు నీ ప్రాణం పెట్టడానికి వెనకడుగేయొద్దు. ఇంకొక మాట చెప్పాడు, వాక్యాన్ని ఉన్నదన్నుడు చెప్పు అన్నాడు. హల్లెలూయా. ప్రియ దేవుని జనాంగమా, నేను మీకు చెప్పేది ఏంటంటే, నేను చాలా యథార్థంగా చెప్పాలనుకుంటున్నాను. రియల్ గాడ్ జీసస్ క్రైస్ట్, యేసు క్రీస్తు ప్రభు ఏదైతే పలికాడో, ఏదైతే నెరవేర్చదని చెప్పాడో అది నెరవేర్చుది. ఆయనకి సమస్తము సాధ్యమే. ఆయన దేవుడు కనుక ఆయన పలికిన మాట ఈ భూమి మీద నెరవేర్చబడుతుంది. ప్రియ దేవుని జనాంగమా, ఇక్కడ చూస్తే యేసు క్రీస్తు ప్రభు శిష్యులు అడుగుతున్నప్పుడు ఈ యుగ సమాప్తికి సూచనలు ఏమండి చాలా చక్కగా యేసు క్రీస్తు ప్రభు చెబుతూ వచ్చాడు. మీరు చదువుకుంటూ ఉంటే అబద్ధ ప్రవక్తల గురించి ఏమండి, అబద్ధ క్రీస్తులు అనేక మంది వస్తారు, నేనే క్రీస్తుని అని చెప్తారని చెప్పాడు. ఇవన్నీ కూడా ఈ రోజున ఈ సొసైటీలో, ఈ జనరేషన్లో చాలా దేశాల్లో జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అయిపోతూ ఉన్నాయి. బ్రెజిల్, ఏమండి, చైనా, అనేక దేశాల్లో అబద్ధ క్రీస్తులు వచ్చారు. ఇలా చూస్తాం పలువురును మోసపరిచేటువంటి అబద్ధ ప్రవక్తలు వచ్చారు. ఇలా మనం చూసుకుంటూ వెళ్తే ఈ భూమి మీద అనేకమైనటువంటి యేసు క్రీస్తు ప్రభు రెండవ రాకడ ముందు జరగబోయేటువంటి సూచనలు నెరవేర్చబడుతున్నాయి. ప్రభు అంటాడు, నా నామ నిమిత్తం, నా నిమిత్తం జనులు మిమ్మల్ని హింసించేస్తారు, చంపేస్తారు అన్నాడు. చంపట్లేదు ఈ రోజున క్రైస్తవుల్ని. తాగివాడిని ఎవరు ఏమనరు. కానీ బైబిల్ పట్టుకుని సువార్త చెప్పినప్పుడు, యేసుక్రీస్తు ప్రభు ప్రేమ చెబుతూ ఉంటే లోకం మనల్ని ద్వేషిస్తుంది. కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు, నన్ను ద్వేషించింది కనుక లోకము మిమ్మల్ని కూడా ద్వేషిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు చెప్పిన ప్రతి మాట నెరవేర్చబడుతుంది. ఈ రోజు నా ప్రశ్న ఏంటంటే, ఈ రోజున ప్రభు రాకడ వచ్చేటప్పటికి, ప్రభు రాజ్యానికి, ప్రభు యొక్క మరి యొక్క ఆయన ఎదుట నిలబడటానికి నువ్వు సిద్ధపడే ఉన్నావా? నీలో రక్షణార్థమైన మారుమనసు కలిగి ఉన్నావా? యేసుక్రీస్తుని ధరించుకున్నావని బైబిల్ చెప్తుంది కదా, బాప్తిసం పొందానని చెప్పుకున్నా నీవు యేసుక్రీస్తు చెప్పినట్టు నడుచుకుంటున్నావా? ప్రియ దేవుని జనాంగమా, మేము ఎన్నో చూసాం, మేము ఎన్నో అనుభవించాం. ఏది చరణం లేదు, ఏది జీవం లేదు. కానీ ఒక ఆయన మాత్రము పిలిచాడు, ఒక ఆయన మాత్రం బలపరిచాడు, ఒక ఆయన మాత్రం నిలబెట్టాడు, ఒక ఆయన మాత్రం అన్నాడు, నేనే దేవుడును, నేనే దేవుడును, నేను తప్ప వేరొక దేవుడు లేడు అంటున్నాడు ఆయన. హల్లెలూయా.
ఎంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నామో తెలుసా? I'm Joy. నేనైతే సంతోషంతో ఉన్నాను. మీరు సంతోషంగా ఉన్నారా? నన్ను అన్నారు పిచ్చోడైపోతావు నువ్వు, కాపులకి పుట్టావా, ఇలా భయంకరంగా మాట్లాడారు. బట్ దేవుని యొక్క కృప, దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క సన్నిధి, దేవుని వాక్యములో జీవం ఉంది కనుక, దేవుని మాటకు శక్తి ఉంది కనుక, పిలిచిన వాడు నమ్మదగిన వాడు కనుక స్థిరపరిచి నడిపిస్తూ ఈ రోజు మీ మధ్య ఒక సాక్షిగా పాత్రగా నిలబెట్టుకున్నాడు. హల్లెలూయా. ఈ రోజున దేవుడు నిన్ను కూడా అడుగుతా ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభు పుట్టుక ఎంత వాస్తవమో, ఎలా నెరవేర్చబడిందో, రెండవ రాకడ కూడా, ఆ రహస్య రాకడ, బహిరంగ రాకడ, ఆయన మరి యేసుక్రీస్తు ప్రభు వచ్చేటప్పుడు మనం ఆయన ఎదుర్కొనేటువంటి విశ్వాసము, పరిశుద్ధత, సామర్థ్యం మనకుందా? యేసుక్రీస్తు ప్రభువుని చూసి ఆయన దగ్గర మనం వెళ్ళేటువంటి అనుభవాలు మనకున్నాయా? ఈ రోజున చాలా మంది నేను క్రైస్తవుని అంటారు, ఎవ్రీబడి క్రిస్టియన్ అంటారు, నేను క్రైస్తవుని అంటారు. కానీ ప్రియ దేవుని సంగమా, నేను ఎవరిని కించపరచాలని ఒక మాట చెప్పట్లేదు. కానీ ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నానంటే, నేను ప్రకటిస్తున్న వాక్యం ప్రకారంగా నేను జీవిస్తే గాడ్ కింగ్డమ్లో నాకు ఎంటర్ ఉంటుంది. హల్లెలూయా. వాక్యం వింటున్న నీవు కూడా you are believer, నువ్వు విశ్వాసు కనుక విన్న వాక్యం ప్రకారంగా జీవిస్తే నీకు గాడ్ కింగ్డమ్లో ఎంటర్ ఉంటుంది, పరలోక రాజ్యంలో. హల్లెలూయా. చెప్పుకున్న ప్రతి వాడు క్రైస్తవుడు కాదు, దేవుని వాక్యం మీద దాన్ని గైకొను వారే ధన్యులు అంటున్నాడు. ప్రియ దేవుని సంగమా, చాలా జాగ్రత్తగా వినండి. యేసు క్రీస్తు ప్రభు రాకడ యుగ సమాప్తికి సూచనలు చెప్తూ ఉంటే అవన్నీ కూడా మన కళ్ళ ముందు నెరవేర్చబడట్లేదంటారా? చెప్పండి, నెరవేర్చబడుతున్నాయి లేదా? ప్రార్థనకి వెళ్తాం, చర్చికి వస్తాం, సినిమాల మానం, సీరియల్ మానం, బూతులు మానం, అబద్ధాల మానం, నచ్చిన జీవితాన్ని జీవిస్తాం. ఎలా వెళ్ళిపోతాం దేవుని రాజ్యానికి? ఎలా వెళ్ళిపోతాం దేవుని రాజ్యానికి? ప్రభు అంటాడు, వేషధారణ నేను క్షమిస్తాను, కానీ హిపోక్రసీ అంటారు ఇంగ్లీష్లో, అంటే వేషధారణ అనమాట. వేషధారణ కలిగిన వాళ్ళు, వ్యభిచారణ నేను క్షమిస్తాను, కానీ వేషధారణ నేను క్షమించను అన్నాడు. ఇక్కడ నిలబడ నేనైనా నువ్వైనా సరే. ప్రియ దేవుని జనాంగమా, దేవుని యొక్క రాకడకు సూచనలు మన జనరేషన్లో ఈ రోజున చాలా వేగంగా జరుగుతున్నాయి. నోవాహు దినాలు, లోతు దినాలు మళ్ళీ దేవుడు రిపీట్ అవుతున్నాడు, రిపీట్ అవుతున్నాయి. భయంకరమైన దినాల్లో ఈ రోజున సంఘం ఉంది, చూస్తూ ఉన్న మన కళ్ళ ముందే జరుగుతున్నాయి. ఈ రోజున ప్రభుత్వాలు పట్టించుకుంటం లేదు, ఈ రోజున రాజకీయవేత్తలు పట్టించుకుంటం లేదు. ప్రాణాలు పోతుంటే, రక్తం చిందించబడుతుంటే ఎవరు కూడా మాకు తెలియదు, మాకు సంబంధం లేనట్టుగా ఉంటున్నారు. ఈ రోజున మన మన దగ్గరలో ఉన్నటువంటి మణిపూర్ ప్రాంతం చూస్తే అనేక మంది చనిపోయారు, మూడు వందల చర్చిలని తగలబెట్టారు. కారణం ఏంటంటే యేసు క్రీస్తు ప్రభు చెప్పిన మాట నెరవేర్చబడాలి. అది ఎవడు ఆపలేరు. ఆపే ప్రభు అంటే అప్పుడు నా నిమిత్తము ప్రాణం పెట్టాల్సింది, ఆయన నిమిత్తం ప్రాణం పెట్టాల్సింది. ఆయన అదే కోరుకుంటున్నాడు. నువ్వు నన్ను వెంబడిస్తే నీకు నీవు ఉపేక్షించుకుని నీ సిలువ నువ్వు ఎత్తుకుని ఆయన వెంబడించాల్సిందే. యేసుక్రీస్తు ప్రభు కొరకు నువ్వు ప్రాణం పెడతావయ్యా అంటే నేను పెడతాను.
నేను ఆ నిర్ణయం తీసుకునే సేవలో కొనసాగుతున్నాను. కారణం ఏంటో తెలుసా? బైబిల్లో ఒక మాట ఉంది, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకో. ఆయన నిజంగా ఉన్నాడు, ఆయన నాతో మాట్లాడాడు, ఆయన నన్ను పట్టించుకున్నాడు, ఆయన నన్ను పోషించాడు. This is real God Jesus Christ. I want Jesus. నాకు యేసు ప్రభు కావాలి. అందుకే నేను ఆయన కొరకు బతుకుతున్నాను. అందుకే నేను ఆయన చూడాలనుకుంటున్నాను, నేను ఆయనతో మాట్లాడాలనుకుంటున్నాను, ఆయన రాజ్యానికి వారసులు అవ్వాలనుకుంటున్నాను. దేవుని రాజ్యంలో నేను కూడా ఆయనతో నిత్యము దూతల వల్ల ఆయన స్తుతించాలనుకుంటున్నాను. హల్లెలూయా. మీకుందా ఆశ? మీకుందండి అలాంటి ఆశ? ప్రియ దేవుని జనాంగమా, సూచనలు నెరవేర్చబడేటువంటి దినాల్లో మనం ఉన్నాం. మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, విశ్వాసమందు నిలకడగా ఉండండి అని బైబిల్ హెచ్చరిస్తూ ఉంది. ఈ రోజున పలువుర్లు మోసప మోసపరిచేటువంటి అబద్ధ ప్రవక్తలు, అబద్ధ క్రీస్తులు అనేక చోట వచ్చారు. బ్రెజిల్లో, చైనాలో, బ్రెజిల్ అయితే ఒక ఆయన అంగీ వేసుకుని నేను యేసు ప్రభువుని, నాకు మీరు శిష్యులని కొంతమంది లేడీస్ని కొంతమంది జెంట్స్ని పెట్టుకుని ఆయన ఒక అవతారం ఇచ్చాడు. ఇలా అనేక చోట్ల అబద్ధ క్రీస్తులు, నేనే క్రీస్తుని పలువురిని మోసపరుస్తారు. రష్యాలో ఒక ఆయన, ఇలా అనేక మంది అబద్ధ ప్రవక్తలు, వాక్యానికి భిన్నంగా బోధించేటువంటి ఆ యొక్క అబద్ధ ప్రవక్తలు అవ్వచ్చు. ఇలా అనేక మంది ఆయన నామ నిమిత్తం హింసించబడుతున్నటువంటి సంఘం అవ్వచ్చు. ఇవన్నీ కూడా ఆయన రాకడకు సూచనలు అని చెప్తున్నాడు. అయితే ఈ సూచనలన్నీ కూడా మన కళ్ళ ముందు నెరవేర్చబడుతున్నప్పుడు you are prepared. నీలో ఒక సిద్ధపాటు ఉందా? నీలో ఒక సిద్ధపాటు ఉందా? అనేకమైనటువంటి గాస్పల్ గాస్పల్ ఈ క్రూసైడ్స్ ని కండక్ట్ చేస్తున్నారు, అనేకమైన ధనాన్ని వెచ్చిస్తారు. కారణం ఏంటంటే యేసుక్రీస్తు వారి యొక్క సువార్త వాళ్ళు వినాలి, వాళ్ళు మార్పు రావాలని. అందుకే అనేక వేల రూపాయలు, లక్షల రూపాయలు వెచ్చించి సభలు పెడతారు. ఒక ఆత్మ రక్షించబడితే చాలు, ఒక వ్యక్తి మారు మనసు పొందితే చాలు, ఒక వ్యక్తి నరకానికి వెళ్ళకుండా కాపాడబడితే చాలు అనే కోరిక ఈ భూమి మీద ఉన్న మనుషుల కంటే పరలోకంలో ఉన్నటువంటి దేవుడికి ఎంత ఆశ ఉందంటే, ఇదిగో ఎంతమంది అండి, తొంభై తొమ్మిది నీతిమంతుల కంటే ఒక పాపి మారు మనసు పొందితే పరలోక రాజ్యములో దూతలతో ఆయన సంతోషిస్తాడట. కారణం, ఒక పాపి మారు మనసు పొందితే. ఈ రోజు నువ్వు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు కనుక, నువ్వు నరకానికి వెళ్ళడం ఆయనకి ఇష్టం లేదు కనుక, నువ్వు వాక్యానికి విరుద్ధంగా బ్రతికితే కనుక, నీలో కొన్ని బలహీనత ఉంటే కనుక, నీకు నీవు దేవుని చిత్తానికి దేవుని వాక్యానికి విరుద్ధంగా బ్రతుకుతుంటే ఆయన నిన్ను సరిచేయాలనే ఈ సభలు, హల్లెలూయా, నిన్ను సరిచేయాలనే, నీలో మార్పు రావాలనే, నీలో దేవుని కొరకు ఒక రోషము రావాలనే. ప్రియ దేవుని జనాంగమా, దేవుడి గురించి ఎంత చెప్పాలన్నా నాకు సమయం సరిపోదు, నా జీవితం సరిపోదు. యేసు క్రీస్తు ప్రభు చెప్పిన మాట ప్రతి మాట నెరవేర్చబడుతుంది. ఈ అంజూరపు చెట్టు గురించి చూస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. యిర్మీయా గ్రంథంలో దేవుడు ఆ అంజూరపు పళ్ళుని ఇజ్రాయిల్ యూదులతో పోల్చినప్పుడు, యేసు క్రీస్తు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు, ఆయన ఆకలి కొన్నప్పుడు, దాన్ని శపించినప్పుడు, అది ఎండిపోయినప్పుడు ఆయన మాట అంత శక్తి ఉందా? విశ్వాసులైన మనము కూడా మనకిచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకోకపోతే, మనల్ని దేవుడు గద్దిస్తున్నప్పుడు, హెచ్చరిస్తున్నప్పుడు, సరి చేస్తున్నప్పుడు ఒప్పుకోకపోతే నష్టపోయేది నువ్వు నేనే. హల్లెలూయా. దేవుడు నష్టపోడు, దేవుడు నష్టపోడు, నో ప్రాబ్లం ఆయనకి.
ఆయన కావాల్సింది ఎవరంటే మారు మనసు పొందిన వాళ్ళు, ప్రభు కొరకు బ్రతికే వాళ్ళు, ప్రభు కొరకు జీవించే వాళ్ళు, ప్రభు కొరకు హతసాక్షి అయ్యేవాళ్ళు, ప్రభు కొరకు మాత్రమే నమ్మకంగా ఈ భూమి జీవించే వాళ్ళు ఆయన కావాలి. నమ్మకస్తులు, నమ్మకస్తులు కావాలి. ఆ నమ్మకస్తుల్లో నువ్వు నేను ఉన్నామా? నువ్వు నేను ఉన్నామంటారా? దేవుడు ఈ రోజున నిన్ను నన్ను తేరు చూస్తున్నాడు. ఆయన సభలు పెట్టారు, సభలు జరుగుతున్నాయి, ఏంటో చూద్దాం అలా చూస్తూ ఉన్నాడు. ఇక్కడ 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 ఎవరెవరు ఏం ఆలోచిస్తున్నారో ఇదంతా కూడా గ్యాదర్ చేసుకుంటాడు దేవుడు. ఎంతమంది మారు మనసు పొందుతున్నారు, ఎంతమంది వాక్యానికి భయపడుతున్నారు, ఎంతమంది జీవితాన్ని సరి చేసుకుంటున్నారు, ఇదంతా కూడా దేవుడు కనిపెట్టే దేవుడు మన దేవుడు. ప్రియ దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభు ప్రేమ ఎంత గొప్పదో యేసుక్రీస్తు ప్రభు యొక్క లక్షణాలు కూడా మనం తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు ఏది చెప్పినా అది నెరవేర్చబడుతుంది. అందుకే భూమి ఆకాశము గతించగా నా మాటలు ఏమాత్రము గతించమని చెప్పాడు. అంత గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాం. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా విషయాలు చెప్పచ్చు, కానీ ఒక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. అయితే మీ అందరికీ తెలిసిందే, ఇప్పుడు నేను చదివాను కదా Matthew chapter twenty four verse thirty two through thirty three. అందులో మనం చూసుకున్నట్టు ఈ అంజూరపు చెట్టు చికించినప్పుడు వసంతకాలం ఎలా వస్తుందో, మీరు ఈ సంగతులన్నీ జరిగినప్పుడు ఆయన సమీపనే ద్వారం దగ్గర ఉన్నాడు. ఏం జరుగుతాయి? అబద్ధ ప్రవక్తలు లేదంటే అబద్ధ క్రీస్తులు ఏమండి ఆయన నిమిత్తం హింసించేవి ఇవన్నీ జరుగుతున్నాయి అని ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈరోజు ఇవన్నీ ఆయన జరుగుతున్నాయి కనుక సంఘం అలర్ట్గా ఉండాలి, సంఘం సిద్ధపాటులో ఉండాలి, సంఘం ప్రార్థనాపూర్వకంగా ఉండాలి, సంఘం యేసును ఎదుర్కొనేటువంటి అనుభవాన్ని కలిగి ఉండాలి. అందుకే దేవుడి సభలు పెట్టాడు. దేవుడు అందుకే సభలు పెట్టాడు, డబ్బులు ఎక్కువైపోయి కాదు. యేసుక్రీస్తు ప్రభు ఈ చిన్న వాళ్ళ ఒక్కడు కూడా నశించబడ నాకు ఇష్టం లేదంటున్నాడు. ప్రియ దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభు నిన్ను చాలా చాలా ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు నిన్నే ప్రేమిస్తున్నాడు. ఎవరిని? నిన్నే ప్రేమిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఈరోజు నీ వైపు తేరు చూస్తున్నాడు. నీ జీవితాన్ని మార్చుకుంటావేమో, నీ జీవితాన్ని ఆయన చేతిలో పెడతావేమో, నీ జీవితాన్ని ఆయనకు ఒక సాక్షిగా ఉంటావేమోనని. ఈ రోజున మన కుటుంబాలు, మన పిల్లలు, మన యజమానులు ఎలాగున్నారు ప్రార్థన చేసుకోవడం మంచిది. దేవుని రాకడ సూచనలు నెరవేర్చబడుతున్నప్పుడు, దేవుని యొక్క గుర్తులు మన జనరేషన్లో నెరవేర్చబడుతున్నప్పుడు మనలో ఒక సిద్ధపాటు, మనలో భారము. అనేక అన్యజనులు రక్షించబడుతున్నారు, అనేక అన్యజనులు దేవుని నమ్ముకుంటున్నారు, ప్రభువులోకి వస్తున్నారు, ప్రభువుకు సాక్షిగా ఉంటున్నారు. ఈ అంచె దినాల్లో, ఈ కడవరి దినాల్లో మనము, మన కుటుంబం కూడా ప్రభు రాకడికి సిద్ధపడేటువంటి అనుభవంలో ప్రతి కుటుంబం కూడా ఉండాలని ప్రభు ఈ ఈరోజు నీతో నాతో కూడా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ప్రియ దేవుని జనాంగమా, నేను ఒక మాట చదవాలనుకుంటున్నాను. మత్తయి సువార్త ఇరవై నాలుగు, మత్తయి సువార్త ఇరవై నాలుగు, మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై నాలుగులో ఒక వచనం ఉంది, చూడండి ఒకసారి.
మత్తయి సువార్త ఇరవై నాలుగులో మీరు చూస్తే తొమ్మిదో వచనం, అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామము నిమిత్తం సకల జనుల చేత ద్వేషించబడుదురు, అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు నొప్పగించి ఒకరినొకడు ద్వేషించురు, అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరిచెదరు. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును, అంతము వరకు సహించు వాడెవడు వాడు రక్షింపబడును. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్ష్యార్థమై లోకమంతటను పడ ప్రకటింపబడును, అటు తర్వాత అంతము వచ్చును. హల్లెలూయా. దేవుడు చెప్పిన పాట ప్రతి మాట నెరవేర్చబడుతుంది. ఈ రాజ్య సువార్త సకల జనులకి సాక్షార్థం అవ్వాలి. ప్రతి వ్యక్తికి దేవుని యొక్క సువార్త తెలియాలి. ఈ రోజున అతి వేగంగా సువార్త రీచ్ అవుతూ ఉంది. మారుమూల ప్రాంతంలో మనుషులు చంపుకుని తినేసేటువంటి జాతి దాకా అనేక మందికి యేసు క్రీస్తు ప్రభు సువార్త తెలియచేయబడింది. వారు సంఘాలు కట్టి యేసు ప్రభు నామాన్ని ప్రకటిస్తున్నారు. కారణం, బైబిల్లో ఉన్నటువంటి ఆ లేఖన భాగం నెరవేర్చబడుతూ ఉంది. అంతము వరకు సహించుకోవాలని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. ప్రియ దేవుని జనాంగమా, దేవుడు ఎంత గొప్ప దేవుడు కదండి. నిజంగా దేవుణ్ణి నమ్ముకున్న నేను యేసు ప్రభువుని వెంబడిస్తున్న నాకైతే చాలా సంతోషంగా ఉంది. నన్ను చాలా తిట్టేవారు, నన్ను చాలా దూషించేవారు, నా పరిస్థితి ఏంటో వాళ్ళకి అర్థమయ్యేది కాదు, నవ్వుకునేవారు. అవమానాలు, నిందలు, బాధలు, హేళనలు. ఏమండి, ఒక సాఫ్ట్వేరో హార్డ్వేరో ఒక బిజినెస్ సోయన్సో ఏదైనా చేసుకుంటే సొసైటీలో గౌరవం. కానీ బైబిల్ పట్టుకుని తిరిగితే మాత్రం ఒక రకంగా ఏమంటారు తెలుసా? పిచ్చోడు అంటారు. ఏమంటారండి? ఎస్, సొసైటీ అలాగే ట్రీట్ చేస్తుందండి. పిచ్చోడు రాడు, డబ్బు సంపాదించుకోకపోతే ఎప్పుడు సంపాదించుకుంటాడు? ఏమండి, ఇప్పుడు సంపాదించుకోకపోతే ఎప్పుడు సంపాదించుకుంటాడు? ఇలా మాట్లాడతారు సొసైటీలో జనులు. కానీ ప్రభు చెప్పాడు, నాకు ఒక మాట చెప్పాడు. నా తల్లి సేవకు అప్పగించి చెప్పకముందు దేవుడు నాతో ఒక మాట మాట్లాడాడు. నిన్ను మనుషులు పట్టే జాలరగా చేశాను. ఎలా చేశాను? మనుషులు పట్టే జాలరగా చేశాను. నేను నిన్ను నమ్మాను, నా పని నువ్వు నమ్మకంగా చేయన్నాడు. ఎలా చేయాలంటండి? నమ్మకంగా. ఇప్పుడు మనుషులు మాటలు వినాలా, దేవుని మాట వినాలా? దేవుని మాట వింటే దేవుని చిత్తం నా జీవితంలో జరుగుద్ది, దేవుని రాజ్యానికి వారసునవుతాను, నా ద్వారా దేవుని ప్రణాళికలు నెరవేర్చబడతాయి. అలాగే నువ్వు కూడా దేవుని మాట వింటే, దేవుని వాక్యానుసారంగా జీవిస్తే నీ పట్ల ఉన్న దేవుని ప్రణాళిక నెరవేర్చబడి నీ ద్వారా దేవుని రాజ్యం ఈ భూమి మీద విస్తరించబడి అనేక ఆత్మలు దేవుని రాజ్యానికి వారసులుగా నీ ద్వారా దేవుడు చేస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియ దేవుని జనాంగమా, అంత గొప్ప దేవుడి గురించి ప్రకటించడానికి నాకు దేవుడు అవకాశం ఇచ్చాడు. నేను పెద్ద పెద్ద డిగ్రీలు ఏం చేయలేదు, నేనేం పెద్ద ధనవంతుడేం కాదు. I'm only నా ఆర్డినరీ పర్సన్. నేను ఒక సామాన్యమైన వ్యక్తిని. బట్ దేవుడు బ్లెస్ చేసినప్పుడు ఈ రీతిగా దేవుడు నడిపిస్తున్నాడు.
ఎంత గొప్ప దేవుడు అండి. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్టుగానే జనము మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము లేవట్లేదండి. ఈ రోజున యుద్ధాలు చేయడానికి కాలు దువ్వట్లేదా? అనేక మంది చనిపోలేదా? ఈ రోజున ఉక్రెయిన్ అనేటువంటి ప్రాంతం మీద రష్యా పుతిన్ మరి వెళ్ళలేదా? అనేక మంది వేల మంది చనిపోలేదా? అనేక మంది అత్యాచారం చేయబడలేదా? ఎంతమంది చనిపోయారు? ఈ రోజున ఎక్కడెక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి మనకు తెలియదా? ఈ రోజున జనం మీదకి జనము లేవట్లేదా? రాజ్యం మీదకి రాజ్యము లేవట్లేదా? ఇన్ని కార్యక్రమాలు ఎందుకు జరుగుతున్నాయి? కారణం ఏంటంటే యేసు క్రీస్తు ప్రభు ఏదైతే చెప్పాడో, ఆయన రాకడ ముందు ఏదైతే జరుగుతాయన్నాడో అవి నెరవేర్చబడతాయి. అవి ఏమవుతాయండి? నెరవేర్చబడతాయి. హల్లెలూయా. ఇంకా నాకు మూడు నిమిషాలు ఉంది, మూడే నిమిషాలు ఉంది, నేను ముగించేస్తాను. నా వెనకాల ఉన్న దైవజనులకి సమయాన్ని ఇచ్చేస్తాను. ప్రియ దేవుని జనాంగమా, ఎంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. అనేకమైనటువంటి సూచనలు యేసు క్రీస్తు ప్రభు పలికిన మాటలు మన జనరేషన్లో నెరవేర్చబడుతున్నప్పుడు ఈ రోజున నువ్వు నీ నీలో ఒక సిద్ధపాటు కావాలి. మారు మనసు, నువ్వు మారు మనసు కావాలి. ఈ రోజున రక్షించబడ్డానని చెప్పి మళ్ళీ తాగేవాడు ఉన్నాడు, రక్షించబడ్డానని చెప్పి టీవీ చూసే వాళ్ళు ఉన్నారు, రక్షించబడ్డానని చెప్పి ఇష్టానుసారంగా జీవించే వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ జరిగితే నష్టపోయేది నువ్వే. ఇవన్నీ జరిగితే పరలోకానికి వెళ్ళవు, నరకానికి వెళ్ళిపోతావు. అగ్ని ఆరదు, పురుగు చావదు. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఒక ఆవిడ మీరు చూడొచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే భార్య భర్తల గొడవ అయితే కిరసనాలు పోసుకుని అంటించేసుకుంటుంది ఆమె. అంటించేసుకున్నప్పుడు ఆమె ఆఫ్ బాయిల్ అయిపోద్ది. గవర్నమెంట్ హాస్పిటల్లో పెడతారు. బాబోయ్ నాకు ఈ మంటలు తట్టుకోలేకపోతున్నాను, నేను చచ్చిపోవాలనుకున్న ప్రాణం పోతే పోండి అంటారు. కారణం ఏంటంటే బాడీ అంతా కూడా ఆఫ్ బాయిల్ అయిపోయింది. ఏమండి, ఒక పది ఒక అరగంట గంట కాలిన దేహానికి అంత బాధ అనిపిస్తే యుగ యుగాలు కూడా నరకమున అగ్ని ఆరదు పురుగు చావదు అన్నాడు కదా. మరి అందులో మనం తట్టుకోగలమా? చెప్పండి, తట్టుకోగలమా? ఊ అనరు ఏంటండి? హల్లెలూయా. అందులో తట్టుకోగలమంటారా? ఆ వేదన తట్టుకోగలమా? తట్టుకోలేం. యేసు క్రీస్తు ప్రభు నరకమున అగ్ని ఆరదు పురుగు చావదు, ఆ పురుగులో నువ్వు పోల్చబడకూడదు. అందుకే యేసు క్రీస్తు ప్రభు చెప్తున్నాడు, ఈ రాజ్య సువార్త సకల జనులకి సాక్ష్యార్థమవుద్ది, అటు తర్వాత అంతం రాబోతుంది. అందుకే సువార్త అతి వేగంగా జరుగుతుంది, సువార్త అతి వేగంగా విస్తరించబడుతుంది. అనేక మంది దైవజనులు, అనేక మంది దేవుని చేత పిలువబడిన వాళ్ళు, అనేక మంది దేవుని ఆత్మ చేత నింపబడి నడిపించబడుతున్న వాళ్ళ ద్వారా అనేక చోట్ల అనేక ప్రాంతాల్లో దేవుని సువార్త అతి వేగంగా ప్రకటించబడుతూ ఉంది. అనేక అన్యజనులు, అనేక మంది యేసు ప్రభు నమ్ముకున్నారు, సువార్తను అంగీకరించి యేసు ప్రభులో కొనసాగుతున్నారు, ప్రభు కొరకు హతసాక్షులు అవుతున్నారు. కారణం, యేసు క్రీస్తు ప్రభు చెప్పిన మాట నెరవేర్చబడుతుంది. ప్రియ దేవుని జనాంగమా, యేసు క్రీస్తు ప్రభు రాకడ చాలా సమీపిస్తుంది. మీరు సిద్ధపడాలని నేను ప్రభు పేరట కోరుకుంటున్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నేను ఒక ప్రశ్న అడిగి నేను ఇంక సమయాన్ని ఇచ్చేస్తాను. మీరు వాక్యం నమ్ముతున్నారా? చెప్పండి, చేయొత్తాను. వాక్యం నమ్మితే, నేను వాక్యం నమ్ముతున్నా అంటే కనుక మరి వాక్యం చెప్పినట్టు చేయి, వాక్యానుసారంగా జీవించు, వాక్యంలో ఏదుందో దాని ప్రకారంగా నడువు. దేవుని రాజ్యానికి వారసులు నీవు నేనే. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్తామండి. హల్లెలూయా.
నేను ఇంక సమయం దైవజనులకి ఇచ్చేస్తున్నాను. దేవుని యొక్క రాకడ సూచన అనే అతి వేగంగా జరుగుతున్నాయి కనుక ప్రతి ఒక్కరూ సిద్ధపాటు కలిగి ఉండాలని ప్రభు చెప్పిన మన కళ్ళ ముందు జరుగుతున్నాయి కనుక దయచేసి ప్రభుకి ఏదైనా దూరంగా ఉంటే, ప్రభుకి ఏదైనా అవిధేయత చూపిస్తుంటే, వాక్యానికి విరుద్ధంగా ఆపోజిట్గా ఏమైనా జీవిస్తుంటే మనం ఒక్కసారి పశ్చాత్తాపడదామా? చిన్న ప్రార్థన చేసుకుందామా? దయచేసి త్వర త్వరగా సమయం అయిపోతుంది, దైవజనులకి ఇచ్చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందామా ఒక్కసారి? ప్రభా, ఇప్పుడు దాకా నీకు దూరంగా ఉన్నాను, ఇప్పుడు దాకా నీ వాక్యాన్ని విరుద్ధంగా బతుకుతున్నాను, నన్ను క్షమించు, నీ రాకడికి నన్ను సిద్ధపరచు అని అడుగుతావా? Jesus Christ coming soon, prepare prepare me to our God. దయచేసి అర్థం చేసుకోండి, యేసు క్రీస్తు ప్రభు త్వరగా రాబోతున్నాడు. ప్రిపేర్, సిద్ధపడండి. మన దేవుణ్ణి మన దేవుణ్ణి కలుసుకోవడానికి, మన దేవుడితో మాట్లాడడానికి, మన దేవుడితో సంభాషించడానికి దయచేసి నీకు నువ్వు ప్రార్థన చేసుకో. దయచేసి ఎవరికైనా ప్రార్థన చేసుకోవాలని నేను ప్రభు పేరిట కోరుకుంటున్నాను. నేను చిన్న ప్రార్థన చేస్తా. ఎవరైనా మారు మనసు లేకుండా ఇక్కడ కూర్చుంటే కనుక నువ్వు మారు మనసు పొందు. ఎవరైనా వాక్యాన్ని విరుద్ధంగా బ్రతికితే కనుక నువ్వు ప్రభు దగ్గర పశ్చాత్తాపడు. దయచేసి లోబడు. దేవుడు నీ పట్ల కనికరపడతాడు, దేవుడు నిన్ను రక్షిస్తాడు. పరిశుద్ధమైన తండ్రి, మీకు వందనాలు. నీ దాసుడును మాత్రమే, నిలబడ్డ నేను ఒక పాత్రను మాత్రమే నాయన. ఈ సంఘాన్ని మీకు అప్పగిస్తూ ప్రతి ఒక్కరిని దర్శించమని, అయ్యా విన్న వాక్యం నీరుగట్టి ఫలింప చేయమని, నా వెనకాల నిలబడుతున్న దైవజనుని యొక్క ఆత్మ ద్వారా నింపి వాడుకోమని, నీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఎవరైతే ఇక్కడ మారు మనసు పొందుతున్నారో, ఎవరైతే నాయన నీ యందు భయభక్తులు కలిగి జీవిస్తానని ఒక తీర్మానం తీసుకుంటున్నారో, వాక్యం ప్రకారంగా నడుస్తానని చెప్పి ఒక డెడికేట్ చేయబడి ఎవరైతే ప్రార్థన చేస్తారో అలా వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.